గుడ్ మార్నింగ్ అన్నయ్యూ రెండు అన్నయ్య నీళ్లు తీసుకొస్తా నీకు టీ కావాలా సరే பதி நிமிஷம் ஆகும் சார் மாடல் சார் நான் சூசார் காப்படாருக்கு మీద మీరు రాసిన రెండు లైన్లే నన్ను కాపాడాయంటే మీరు నమ్ముతారా సార్ దయ్యం అనుకుంటున్నారేమో నేను బతికే ఉన్నాను సార్ అది చెప్దామని లోపలికి వచ్చాను సార్ నా వల్ల మీ ఇంట్లో మీరే ఏంటి సార్ ఇంట్లో అమ్మాయి స్పర్శ మొదటిసారి తగిలితే ఎలా ఉంటుందో అతనికన్నా గొప్పగా ఎవరు చెప్పలేరు కానీ ఆ స్పర్శలో ప్రేముందా భయముందా తెలుసుకోలేని తెలుసుకోలేనివాడు మగాడు కాదు కదా మనిషి కూడా కాదు सुंदर साला सुंदर मैंने अपने पति के टॉर्चर की वजह से सुसाइड किया और अब तुम मुझ पे टॉर्चर कर रही हो छीनती दहशतस्तन लीग टेलीविजन वाला चला माटा डाले నువ్వు ఇప్పు నేను విప్పమంటావా నేను ప్రేమిస్తున్నాను ఆ మొహమైందదే చెత్తముంటా రొమాన్స్ ఎక్కడ రొమాన్స్ ఏది జావు సుందర్ సుందర్ అని చెప్పు నమ్మకే చూసుకో హిందీలోనే చెప్పి సాఫే ఆచావు मर के भी हमें मार रहे तो सुंदर सुंदर चपंदर ना नो <laughs> कुछ नहीं कर सकते और हम लड़कियों से ऐसे ही करवाते हो <laughs> ఇలా ఆత్మలతో దారుణాలు చేస్తూ తన దాహం తీర్చుకుంటున్న అంతకు మించిన దారుణాన్ని కొరికెట్టారు అది ప్రేమించ అలా వీడి ప్రేమను విని కళ్ళు మూసేసిన అమ్మాయి వీడితో డీప్ లవ్లో పడిపోయింది అమ్మాయిలు ఆత్మలైనా సరే ఆలోచించే పని మాత్రం చేయరని అప్పుడే అర్థమైంది మీరా మీరా నా వేదో కోపం ఎందుకు నీ పేమ నీ కాదంటానా ఆత్మవి కాబట్టి నా అందం చూడకుండా నా ఆత్మని ప్రేమించావు మీరా అదే బతుకుంటే నన్ను తిరిగి కూడా చూసుండవు అలాంటిది నిన్ను కాదు నేనెక్కడికి వెళ్తాను మీరా ఎక్కడున్నావు ఎక్కడికి వెళ్ళిందో దొంగ వస్తున్నా వస్తున్నా నన్ను చూడుకున్నంత తప్పు నేనేం చేశానో చెప్పు మీరా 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 నువ్వు మాట్లాడకపోతే నేను మళ్ళీ పిలవను గుర్తుపెట్టుకో నేను కూడా చచ్చిపోతా మరి నవ్వవా నవ్వాలి అవ్వలేదంటే ఫసత్ చోక్ చెప్తా పడి పడి నవ్వుతావు రై నవ్వు రై డోంట్ కిల్ సో మెనీ లైక్ దిస్ ఓన్లీ వన్స్ ఫసక్ గొడుగు పెట్టుకొని తిరుగుతూ ఉంటా ఎండ కోసం కాదు ఎవరికీ నా మొహం చూపించడం ఇష్టం లేక అలాంటి నాకు కూడా నచ్చను నేను నీకు ఎలా నచ్చా బాగుంటాయి గురూజీ నా మొహం చూసి చెప్పండి గురుజీ సంతోషంగా ఉన్నానా లేదా ఆత్మల్ని అత్యాచారం తప్ప అన్నీ చేస్తున్నావు సంతోషంగా ఎందుకు కానీ నీ కళలో ఏదో కొత్తగా కాంతి అనిపిస్తుంది ఏంటి లవ్ చేస్తాను గురుజీ ఎవరిని అదేంటి గురుజీ అమ్మాయి అమ్మాయిని బ్రతికిందన్న లేక చచ్చిందాన్న చనిపోయే ముందు నేను ఎల్వి చెప్పాను చనిపోయిన తర్వాత అది నాకు ఎల్వి చెప్పింది దానికి నేను పేరు పెట్టుకున్న గురించి మీరా ఏంటి మీరా పోతావురా పోతావు నేను చేసిన తోపా కూడా చేస్తున్నావు గురుజీ గురుజీ నా మీరా ఆత్మను తాకాలి గురుజీ అది ఎలా సాధ్యమో మీరే చెప్పాలి తాకడం అంటే చివరికి నాలాగే నువ్వు కూడా అక్కడికే వచ్చావు ప్రకృతి ధరం నీ హార్మోన్లు చేస్తున్నారాజు కొంత నీ మీరా కన్నీగా చనిపోయినాలి అలాంటి ఆత్మను తాకాలంటే దాన్ని ఇంకో శరీరంలోకి రప్పించాలి అది ఆ ఇంకో శరీరం ఒప్పుకోవాలి అలా ఒప్పుకునే అమ్మాయి ఎక్కడ దొరుకుతుందో వెతుకు తను కాపాడింది వాడుకోవడానికి అని తెలిసిన ప్రస్తుతం తనున్న పరిస్థితికి అతని నమ్మి వెనక వెళ్లడం ఒక్కటే ఆమెకున్న ఆప్షన్ మన శరీరంలో ఎక్కడో ఓ మూల దాగున్న ఇరవై ఒక్క గ్రాముల బరువు శరీరం నుంచి బయటకొచ్చి ఎటువెలాలో తెలియక ఇక్కడే సంచరిస్తుంటాయి వాటికే మీరు దెయ్యాలని పేరు పెట్టి భయపడుతున్నారు భయపెడుతున్నారు నిజానికి అవి మనుషుల్ని చూసి భయపడుతుంటాయి వాటిని వశం చేసుకుంటే మనం చెప్పినట్లు వింటాయి నేను వాటితోనే ఆత్మ నా మీరా నేను ముట్టుకోవాలి నీ గర్భానికి కారణం కనుక్కోవాలి నీకు నేను మాత్రమే సహాయపడగలను నాకు నువ్వు మాత్రమే సహాయపడగలను

ముందు ఇలా అయిందో తెలుసుకోవాలి నాకు ఎలా ఈ ప్రెగ్నెన్సీ వచ్చిందో తెలిసి తీరాలి అదే నాకు ముఖ్యం అందుకు ఏం చేయమన్నా నేను చేస్తాను ముందు నీ సమస్య గురించి ఆలోచిద్దాం